పీజీ మెడికల్ కాలేజీ సీట్లపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. పీజీ మెడికల్ సీట్లలో రాష్ట్రాల కోటా చెల్లదని ఉత్తర్వులు జారీ చేసింది. పీజీ మెడికల్ సీట్లలో రాష్ట్రాలకు గతంలో ఉన్న 50% స్థానికత కోటా చెల్లదని స్పష్టం చేసింది. నీట్ మెరిట్ ఆధారంగానే రాష్ట్ర కోటా సీట్లను భర్తీ చేయాలని తీర్పు ఇచ్చింది. రాష్ట్ర కోటాలో నివాస ఆధారిత రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది ధర్మాసనం. నివాస ఆధారిత రిజర్వేషన్లు ఆర్టికల్ 14కి వ్యతిరేకమని స్పష్టం చేసింది. భారత పౌరులకు ఎక్కడైనా నివసించే హక్కు ఉందని, ఏ విద్యా సంస్థలోనైనా చదువుకునే హక్కును రాజ్యాంగం కల్పించిందని గుర్తు చేసింది. మనమంతా భారతదేశంలోనే నివసిస్తున్నాం కాబట్టి ప్రావిన్స్, రాష్ట్ర అనే ప్రశ్నే ఉత్పన్నం కాదన్నారు. ఉద్యోగం, వ్యాపారం చేసుకోవడానికి దేశంలో ఎక్కడైనా ఉండే హక్కు ఉందని, అలాగే చదువుకునే హక్కు సైతం ఉంటుందని త్రిసభ్య ధర్మాసనం పేర్కొంది. సుప్రీంకోర్టు తీర్పుతో తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఢిల్లీ, కేరళ రాష్ట్రాల విద్యార్థులకు ఎదురు దెబ్బ తగిలింది. తెలంగాణ రాష్ట్ర నిధులతో జిల్లాకో మెడికల్ కాలేజీని నిర్మించుకోగా అత్యున్నత న్యాయస్థానం తీర్పు మేరకు ఇక్కడి విద్యార్థులపై తీవ్ర ప్రభావం పడనుంది. రాష్ట్రంలో 2700 పీజీ మెడికల్ సీట్లు ఉన్నాయి. ఇందులో 50% ఆల్ ఇండియా కోటా అమలవుతుండగా మిగతా 50% లోకల్ కోటా అమలు చేస్తున్నారు. స్థానిక కోటా కారణంగా రాష్ట్రంలో ఎంబీబీఎస్ చదివిన విద్యార్థులకు 1000కి పైగా సీట్లలో అవకాశాలు లభిస్తున్నాయి. కానీ తాజా తీర్పుతో తెలంగాణ విద్యార్థులకు అవకాశాలు తగ్గనున్నాయి.